హాయ్ అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So ఈ రోజు అయితే మరికొన్ని న్యూ కలెక్షన్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. సో ముందుగా మా స్టోర్ అడ్రస్ చెప్తానండి. సో స్టోర్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుంది. సో ఇంకా డీటెయిల్స్ కోసం అయితే బయోలో మెన్షన్ చేస్తామండి. లొకేషన్ డీటెయిల్స్ ఇంకా వాట్సాప్ గ్రూప్ లింక్స్ కానివ్వండి, ఇన్స్టా ఐడి అన్నీ కూడా నేను బయోలో మెన్షన్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ do follow అండి. సో ఈ రోజు వచ్చిన కలెక్షన్లో అయితే ఫస్ట్ ఈ మోడల్ చూద్దామండి. సో మనకి Mangalagiri హ్యాండ్లూమ్ శారీస్ అనగానే స్టార్టింగ్ అసలు గుర్తొచ్చే మోడలే ఇది కదా. అసలు చూసారా, చాలా క్లాసీగా ఉంటాయండి. అసలు ఎప్పటికీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వని మోడల్ అనమాట ఇవైతే మనకి. సో శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసరికి ఈసారి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేసింది బార్డర్ అయితే అసలు చాలా క్లాస్గా ఉందన్నమాట. సో ఇవైతే పెద్దవాళ్ళే కాదండి, చిన్నవాళ్ళు స్టైల్ చేసినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో మనకి పళ్ళు పాటు వచ్చేసరికి మీకు తెలిసిందే జరీ లైన్స్ తోటి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. సో ఇట్లా కాకుండా మీరు ఇంకా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న పెన్ కలంకారీస్ కానివ్వండి, డిజిటల్ ప్రింట్స్ అలా కూడా సెట్ చేస్తాము. సో ప్రెజెంట్ అయితే ఇట్లా ఓన్లీ శారీస్ వరకు చూపిస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పిన్ చేస్తే అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ కూడా మీ వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. సో మనకి ఈ శారీ వచ్చేసరికి 2000 పడుతుందండి. సో ఇంకా డిఫరెంట్ బ్లౌజెస్ కావాలనుకుంటే కనుక దానికి సెపరేట్ ప్రైస్ ఉంటుంది. సో ఈ శారీస్ అయితే మనకి 2000 పడతాయి. సో వీటిలో ఉన్న డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నానండి. సో మీకు వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో సేమ్ డే డిస్పాచ్తో పాటు ట్రాకింగ్ కూడా మీ వాట్సాప్కి అనేది పంపిస్తామండి. సో మీరు చూసుకోవచ్చు, ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, కాంట్రాస్ట్లో వచ్చేసాయి. సో యూజువల్గా రన్నింగ్ కలర్స్ వచ్చేవి కదా, సో ఇప్పుడైతే కాంట్రాస్ట్లో వచ్చేసాయి, చాలా బాగున్నాయి అన్నమాట కలర్ కాంబినేషన్స్ కూడా. సో ఎప్పుడూ లా కాకుండా డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవైతే. సో పర్పుల్ కానివ్వండి, డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. సో ఏది కూడా మిస్ చేసుకోవద్దండి. ముందొచ్చే ఫెస్టివల్ సీజన్స్కి చాలా కంఫర్టబుల్గా ఉండాలనుకుంటే రోజంతా క్యారీ చేసే విధంగా ఉంటాయి ఇవైతే చీరలు. సో కలర్ ఆప్షన్స్ అయితే ఇవన్నీ ఉన్నాయండి. సో ఇవే మన దగ్గర మల్టిపుల్ శారీస్ కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ చెక్ చేసుకోవచ్చు మీరు, ట్విన్నింగ్ చేయాలనుకున్నా చాలా బాగుంటాయి. సో ఇవి ఇప్పుడైతే ఫ్రాక్స్గా కూడా బాగా యూస్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అలా కూడా ట్రై చేయండి. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అయితే అసలు ప్రతి ఒక్కరికి నచ్చే కలెక్షన్ అండి. సో మనకి Mangalagiri ప్లెయిన్ పట్టు శారీస్ మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా. సో ఆల్ ఓవర్ ప్లెయిన్ వచ్చేస్తుంది. అసలు వీటి గురించి స్పెషల్ ఇంట్రొడక్షన్ అయితే అవసరం లేదు. సో శారీ అంతా ప్లెయినే అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్, దీంట్లోనే బ్లౌజ్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుందండి శారీలో. కాకపోతే మేము ఏం చేసామంటే ఇట్లా కాటన్ కలంకారీ బ్లౌజెస్ అనేవి పేరప్ చేసాము. సో చూసారా, చాలా ఎలిగెంట్గా ఉంది కదా.
సో ఇలాంటి కాంబినేషన్స్ అయితే మనకి చాలా క్లాస్గా ఉంటాయండి. సో ఇప్పుడైతే ఇవి బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ అనమాట. ఇప్పుడు నుంచే కాదు, అసలు ఎప్పటికీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వట్లేదు ఇవైతే మనకి. సో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసి శారీస్ ప్లెయిన్ ఉండి చాలా క్లాస్గా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. సో వర్కింగ్ ఉమెనే కావచ్చు, సో ఆఫీస్ వేర్కి కానీ కాలేజెస్కి ఎట్లా అయినా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. సో మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వచ్చేస్తుందండి. సో మనకి సెట్ ప్రైస్ వచ్చేసరికి 1500 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగే. సో ఈ కలర్ చూడండి, చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ వీటిలో మన దగ్గర ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే మీరు మరెక్కడా చూసి ఉండరండి, అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో ఏ బ్లౌజ్ కూడా కలర్ అనేది ఫేడ్ అవుట్ అవ్వదు అనమాట. సో కలర్ గ్యారంటీ కూడా ఇస్తాను నేనైతే. సో అంత బాగుంటాయి అసలు, ఆఫ్టర్ వాష్ ఇంకా నీట్గా కనిపిస్తాయి అనమాట. So different different patterns prints ఉన్నాయి బ్లౌజ్ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి 1 మీటర్ ఉంటుంది. అండ్ ఈ బ్లౌజ్ వద్దు, ఓన్లీ శారీయే కావాలనుకున్నా కూడా ప్రొవైడ్ చేస్తామండి. సో అది మీ చాయిస్ అనమాట. సో కలర్ కాంబినేషన్స్ అయితే ఇన్ని ఉన్నాయి అనమాట. సో బార్డర్లెస్ శారీస్ అండి, ఓన్లీ ప్లెయిన్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా మనకి. సో పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి చూడండి. సో బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట ఈ శారీ. సో ఎప్పుడు లా కాకుండా కొత్తగా వేయించేసాము ప్రింట్స్ అయితే. సో ఇదంతా కూడా కాటన్ వస్తుంది. శారీ అయితే మనకి Mangalagiri Pattu ప్లెయిన్ శారీ అండి. సో వీటిలో అయితే ఎన్ని కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సెట్ ప్రైస్ వచ్చేసరికి 1500 పడుతుంది with free shipping. So next model చూద్దాం. సో ఈ కలెక్షన్ అయితే నాకు the most favourite collection అనమాట స్టోర్లో. అసలు ఇవి ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. సో అందరి దగ్గర కూడా తప్పకుండా ఉండాల్సిన శారీస్ అనమాట. సో చూడండి, శారీ ఒకసారి ఓపెన్ చేస్తాను. సో శారీ అంతా కూడా మనకి Mangalagiri హ్యాండ్లూమ్స్ అంటే ఇప్పటి వరకు మనకి జరీ లైన్స్ చూసుంటారు కదా. సో ఇవైతే జూట్ లైన్స్ అనమాట. సో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎలా చూసినా కూడా అలానే ఉంటుంది శారీ అయితే. సో బార్డర్ ఉండదు దీనికి, కాకపోతే కాంట్రాస్ట్ వచ్చేస్తున్నాయి. సో మీరు చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ కలర్ కూడా మనకి గ్రేకి ఎల్లో రావడం అనేది చాలా రేర్ కదండి. సో అంత డిఫరెంట్గా ఉంటాయి అనమాట. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. సో శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇట్లాగే ఉంటాయి లైన్స్ అయితే. కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటున్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ మనకి ఈ శారీ వచ్చేసరికి ఓన్లీ 1600 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి డిస్ప్లే చేస్తున్నానండి. సో చాలా లిమిటెడ్ కలర్ ఆప్షన్సే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో బీచ్ కలర్ కానివ్వండి, ఇది వచ్చేసి కాపర్ కలర్ అనమాట. సో ఇది పర్పుల్కి ఆరెంజ్ వచ్చేసింది. సో డిఫరెంట్గా ఉన్నాయి చాలా. సో దీనికైతే పింక్కి బ్లూ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. ఇది వచ్చేసరికి మనకి లైట్ పింక్కి బ్లూ వచ్చేసింది. సో బ్లాక్ అయితే ఈసారి గ్రీన్ వచ్చిందండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. సో కలర్ ఆప్షన్స్ ఇవే ఉన్నా కూడా మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి.
సో చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఎప్పటికప్పుడు offline స్టోర్లోనే అయిపోతూ ఉంటాయి. సో ఆన్లైన్ దాకా రీచ్ అవ్వట్లేదు. సో అందుకే ఈసారి స్టాక్ రాగానే ముందు ఆన్లైన్లో పెట్టేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వీడియో పెట్టిన 2-3 డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో that reasonable ప్రైస్లో 1600 పడుతుంది. సో ఇవైతే కలర్ ఆప్షన్స్ అండి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో మనకి ఈ చీరలు అయితే ఎప్పటికప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూనే ఉంటాయి. సో రన్నింగ్లోకి వస్తూనే ఉంటాయి అన్నమాట. సో వీటి ట్రెండ్ అయితే ఇంకా తగ్గట్లేదండి. సో ఇదైతే మనకి Mangalagiri హ్యాండ్లూమ్ బేసిక్ ప్లస్ శారీస్ ఉంటాయి కదండి. సో వైట్ శారీస్ మీద డిజిటల్ ప్రింట్ చేంజ్ చేసాము. ఆ డిజిటల్ ప్రింట్ కూడా ఏంటంటే బాందిని స్టైల్లో వచ్చేసింది. మీరు చూడండి, అసలు శారీ ఓపెన్ చేస్తే ఆ లుక్కే చాలా బాగుంది కదా. ఇంకా కట్టుకుంటే ఎలా ఉంటుందో మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. సో శారీ అయితే అంత క్లాస్గా ఉంటుంది. సో ఎవరైనా స్టైల్ చేయొచ్చండి, ఏజ్తో సంబంధం లేకుండా. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు హైలైట్ చేస్తారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. అసలు రాయల్ బ్లూ ఎంత రాయల్గా ఉందో కదా. దట్టు మనకి స్మాల్ నిజాం బార్డర్ వచ్చేసరికి ఇంకా క్లాస్గా కనిపిస్తుంది. సో శారీ కూడా మనకి డిజిటల్ ప్రింట్ చేసేటప్పుడు ఏంటంటే యూజువల్ పట్టు శారీస్ లాగా స్టిఫ్గా ఉండటం అలా ఉండదండి. సో జార్జెట్ ఫీల్, జార్జెట్ శారీస్ లాగా అయిపోతుంది అనమాట. శారీ అయితే చాలా కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చు. సో శారీ ప్రైస్ కూడా మనకి 3200 పడుతుంది. అండ్ ఆల్సో ఇవన్నీ కూడా ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోవచ్చు అండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. సో కలర్ కూడా ఏం పోదన్నమాట. సో శారీస్ అయితే మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ప్రతి శారీకి కూడా అలానే ఉంటుందండి. సో అన్ని శారీస్ కూడా బాందిని ప్రింటే, పళ్ళు పాటు హైలైట్ చేస్తారు. అండ్ ఆల్సో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. సో ఆరెంజ్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్. సో ఆరెంజ్ అయితే ఇంకొక పీసే ఉందన్నమాట. మిగిలినవన్నీ కూడా మల్టిపుల్స్ ఉన్న ఆరెంజ్ ఒకటే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. సో ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే మీరు మరెక్కడా చూసుండ్రు మా స్టోర్లో తప్ప. సో బాందినీలోనే ఇన్ని కలర్ ఆప్షన్స్ కావాలంటే తప్పకుండా మా స్టోర్ను ఒకసారి విజిట్ చేయండి. సో ప్రైస్ కూడా మనకి 3200 పడుతుంది. లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడైతే ఈ స్క్రీన్ ప్రింట్ శారీస్ చూద్దామండి. సో ఏంటి రెండు శారీస్ పట్టుకున్నానని చూస్తున్నారా? సో ఇవి వచ్చేసరికి మనకి పవర్ లూమ్ అండి. సో మనకి పవర్ లూమ్ శారీస్ వచ్చేసరికి ఇలా ఉంటాయి అనమాట. సో యూజువల్గా డిఫరెన్స్ చూపించడానికి అని చెప్పేసి స్టోర్లో కొంత అయితే స్టాక్ ఉంచుకుంటాము. సో యూజువల్గా పవర్ లూమ్ చాలా తక్కువ ఉంటాయి స్టోర్లో వచ్చేసరికి. ఇవైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సో పట్టు కూడా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో యూజువల్గా చూపించడానికి కోసం చెప్పాను కదా. ఇవైతే మనకి 1600 పడతాయి శారీస్ అయితే. సో ఇవి వచ్చేసరికి మనకి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో మీకు రన్నింగ్లో వాష్ చేసిన దాన్ని బట్టి డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. సో చూడటానికి అయితే శారీస్ అంతా సేమ్ ఉంటాయి అన్నమాట. సో డ్యూరబిలిటీ ఎక్కువ కావాలనుకుంటే కనుక మోస్ట్లీ ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి స్క్రీన్ ప్రింటింగ్ ఇలా ఉంటుందండి. సో ఫస్ట్ చూపించిన శారీ మోడలే అనమాట. సో శారీ అయితే మొత్తం ప్లెయిన్ ఉన్న శారీకి ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ చేయించేసాము. సో ప్రింట్ తర్వాత శారీ లుక్కే చేంజ్ అయిపోయింది కదా, అసలు పట్టు శారీ ఫీల్ లాగా ఉండదు అనమాట.
సో ఎవరైనా స్టైల్ చేసే విధంగా ఉంటుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో శారీ ప్రింట్ అయితే మీరు అన్ని వాష్ చేసినా సరే ఇలాగే ఉంటుందండి. సో ప్రింట్ అయితే ఏం మారదు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. సో మా స్టోర్లో వచ్చేసరికి స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర ఏదైనా పిఎల్ఆ హ్యాండ్లూమా అని ప్రతిదీ కూడా చెప్పే అమ్ముతామండి. మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మీ బడ్జెట్ని బట్టి శారీస్ అనేది చూపిస్తాము. సో సెమీ అయితే సెమీ అని, ప్యూర్ అయితే ప్యూర్ అని మరి చెప్పి మరీ సేల్ చేస్తూ ఉంటాం అనమాట. సో దీంట్లో ఎక్కడా కూడా ఏ డౌట్ ఉండదండి మీకైతే. సో కలర్ ఆప్షన్స్ అయితే ఈ శారీస్లో ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు ఏ శారీ చూసుకున్నా కూడా 2200 పడుతుంది అనమాట. సో కొన్ని కొన్ని అయితే మల్టిపుల్ శారీస్ కూడా ఉన్నాయండి. సో ఫస్ట్ చూపించిన శారీ ఇంకొకటి కూడా ఉంది. సో ప్రింట్స్ కూడా ఈ శారీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో అన్ని కాంట్రాస్టే కాదండి, కొన్ని రన్నింగ్ కలర్స్ కూడా ఉన్నాయి. So open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. సో దీంట్లోనే డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. ఇది చూడండి. సో కింద అంతా ఇట్లా వచ్చేసాయి బొమ్మలు. సో ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అవి కూడా ట్రై చేయండి. సో వీటిలో అయితే ఇన్ని కలెక్షన్ ఉన్నాయండి. సో ఇవే కాకుండా మా దగ్గర ఇంకా మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన శారీస్, లెహంగాస్, డ్రెస్సెస్ ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. సో ఆడవారికే కాకుండా మగవారికి పట్టు పంచ సెట్స్ కూడా ఉంటాయి. సో డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే పెన్ కలంకారీస్, ప్రెజెంట్ అయితే నీడిల్ షిబోరీస్, చికెన్ కారీ వర్క్స్ ఇంకా బాగా ట్రెండ్లో ఉన్నాయి. సో రీసెంట్గా మేము రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసామండి. సో ఫ్రాక్స్కి కానీ లెహంగాస్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. సో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉంటాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనదే అండి. సో థ్రెడ్ నుంచి కూడా శారీ వరకు అంతా మన దగ్గరే తయారీ అవుతుంది కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి అన్నమాట. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. సో వీలు కానంత వరకు అయితే through online video call facilities ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. ఇంకా మీరు స్టోర్కి వస్తే కనుక ఇంకా చాలా ఆఫర్స్ ఉంటాయండి. సో అవన్నీ మిస్ చేసుకోవద్దు అనుకుంటే ఖచ్చితంగా offline స్టోర్ ఒకసారి విజిట్ చేయండి. సో ఈ రోజుకైతే వీడియో ఇదండి. Okay, thank you.